నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు godhumapiddi bopatlu ఎలా చేసుకోవాలో చూద్దాం. సూపర్ టేస్ట్గా ఉంటాయి, మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ముందుగా పావు కిలో శనగపప్పును తీసుకొని కుక్కర్లో వేసుకోవాలి. ఇందులో కొద్దిగా వాటర్ పోసుకొని ఐదారు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. పావు కిలో గోధుమ పిండిని తీసుకొని వాటర్ పోసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా కలిపి ముద్దగా కలిపి పక్కన పెట్టుకోవాలి. పప్పు ఎలా ఉడికిందో చూద్దాం. చూడండి, ఇలా మెత్తగా ఉడకాలి. ఒక చిన్న జల్లెడలో వేసుకొని వాటర్ పోయేంత వరకు ఉంచుకొని మిక్సీ గిన్నెలో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పావు కిలో బెల్లాన్ని తీసుకోవాలి. గ్యాస్ పైన ఒక పాత్రను పెట్టుకొని అందులో బెల్లం వేసి కొద్దిగా వాటర్ పోసుకొని ఆనకం వచ్చేంత వరకు కలుపుకోవాలి. చూడండి, ఇలా ఆనకం వచ్చిన తర్వాత ఇందులో కొద్దిగా ఎండు కొబ్బరి తురుము, యాలకల పౌడర్ వేసుకొని కలుపుకోవాలి. ఇందులోనే మనం మిక్సీ పట్టుకున్న పప్పుని ఇందులో వేసుకోవాలి. ఉండలుండలు లేకుండా మెత్తగా కలుపుకోవాలి. ఇదంతా దగ్గర పడేంతవరకు కలుపుతూ ఉండి గ్యాస్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇలా దగ్గర పడాలి. చపాతి పిండిని ఇలా చిన్నగా చేసుకొని పూర్ణాన్ని ఇందులో పెట్టుకొని ఈ విధంగా చేసుకోవాలి. ఒక ప్లేట్ పైన గోధుమ పిండిని వేసి చపాతీలాగా లాటించుకోవాలి. చూడండి, ఈ సైజులో చేసుకోవాలి. గ్యాస్ పైన పెనం పెట్టుకొని నెయ్యిని పోసుకోవాలి. బొబ్బట్లు ఈ విధంగా కాల్చుకోవాలి. చూడండి, ఇలా కాల్చుకుంటే ఎంతో రుచికరమైన godhumapiddi bobbatlu ready friends. Super టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.